sankranti పండుగ అంటే సంబరాల పండుగ. మన తెలుగువారి పెద్ద పండుగ sankranti. మూడు రోజులు ఎంతో కోలాహలంగా జరిగే ఈ పండగలో మొదటి రోజున వచ్చేది భోగి పండుగ. భోగి అంటే తొలినాడు అని అర్థం ఉంది. భోగి రోజున ఇంటి ముందు మంట వేస్తే ఇంట్లో ఉండే దరిద్ర దేవతను తరిమినట్లేనని మన నమ్మకం. ఈ భోగి పండుగ నాడు సంబరమంతా పిల్లలదే. తెల్లవారుజామున భోగి మంటలు వేయటం, సాయంత్రం భోగి పండ్లు పోయించుకోవటంతో పిల్లలు హుషారుగా ఉంటారు. భగ అనే పదం నుంచి భోగి అన్న మాట పుట్టిందని చెబుతారు. భగ అంటే మంటలు లేదా వేడిని పుట్టించడం అని అర్థం. భోగి రోజు సాయంత్రం పిల్లలకు భోగిపళ్ళు పోస్తూ చిన్న పిల్లలను సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిగా భావిస్తారు. రేగిపళ్లను సంస్కృతంలో badari phalam అంటారు. భోగి పళ్ళల్లో చేమంతి, బంతి పూరేకులు, అక్షింతలు, చిల్లర నాణేలు కలిపి పిల్లల తలపై పోస్తారు. భుగ్ అనే సంస్కృత పదం నుండి భోగి అనే పదం వచ్చింది. భోగం అంటే సుఖం. పూర్వం ఈ రోజున శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దీనికి సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చిందని పురాణ గాథ. అయితే చాలామంది భావించే విధంగా భోగి మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. danurmasam నెలంతా ఇంటి ముందు ఆవు పేడతో పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటినే ఈ భోగి మంటలలో వాడుతారు. దేశీ ఆవు పేడ పిడకలను కాల్చడం వలన గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి. భోగి మంటలు పెద్దవిగా రావటానికి అందులో రావి, మామిడి, మేడి మొదలైన ఔషధ చెట్ల బెరళ్లను వేస్తారు. అవి కాలటానికి ఆవు నెయ్యిని జోడిస్తారు. ఈ ఔషధ మూలికలు ఆవు నెయ్యి, ఆవు పిడకల్ని కలిపి కాల్చడం వలన విడుదలయ్యే గాలి అతిశక్తివంతమైనది. మన శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులలోకి ప్రవేశించి శరీరాన్ని శుభ్రపరుస్తుంది. దీనితో భోగి మంటల్లో పాల్గొనే సాంప్రదాయం వల్ల వచ్చే గాలి అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇక ఆధ్యాత్మిక పరంగా ఈ భోగి మంటలను అగ్నిదేవుడికి ఆరాధనగా పరిగణిస్తారు. వాస్తవానికి భోగి మంటల్లో కాల్చాల్సింది పాత వస్తువులను కాదు, మనలోని పనికిరాని అలవాట్లు, చెడు లక్షణాలను. అప్పుడే మనకున్న పీడపోయి మానసిక ఆరోగ్యం, విజయాలు వస్తాయనే అర్థం ఈ భోగి మంటల వెనుక ఉంది. భోగి రోజున మొదలయ్యే పెద్ద పండుగలో అరిసెలు, నువ్వుల లడ్డూలు, జంతికలు, చెక్కలతో పాటు రకరకాల పిండి వంటలతో మన ఇరు రాష్ట్రాల్లోని తెలుగువారు ఎంతో ఆనందంగా చేసుకునే ఈ భోగి పండగతో మూడు రోజుల పెద్ద పండుగ ప్రారంభమవుతుంది.